అప్పుడు దేవుడు ఇక్కడ అంటున్నాడు, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము ఇస్సాకు దేవుడను. ఇక్కడ చూడండి, యాకోబు దేవుడను. దేవుని యొక్క గొప్పతనం మనం ఇక్కడ ఆలోచన చేస్తే, ఈ ఐగుప్తుకున్నటువంటి ఆ ప్రజలకు వారికి సీజనల్ గాడ్స్ ఉన్నారు, సీజనల్ గాడ్స్ ఉన్నారు. అంతేకాదు వారికి 365 చిల్లర దేవతలు ఉన్నారు వాళ్ళకి. అంటే వారికి పూటకొక దేవుడు, రోజుకొక దేవుడు, మనిషికి ఒక దేవుడు, సమాజ తర్వాత వారి కుటుంబానికి ఒక దేవుడు, ఇటువంటి దేవుళ్ళు కలిగినటువంటి వ్యక్తులు. అంతేకాదు, they are the nature gods. అంటే ఈ నైలు నదిని వారు ఆరాధన చేస్తారు, సూర్యుడిని వారు ఆరాధన చేస్తారు. ఇవన్నీ కూడా వారు నేచర్ని, ప్రకృతిని వారు ఆరాధన చేస్తారు. So they are the nature, nature is the god. ఈ యొక్క ప్రకృతి ఏదైతే ఉందో అది దేవుడిగా వారు ఆలోచన చేస్తారు. ఐగుప్తుల యొక్క దేవుళ్ళు ఎవరు? They are the nature gods. అయితే యెహోవా ఎవరు? He is the people's God. ఆయన ఎవరు? ఆయన ప్రజల దేవుడు. He is not the God of the nature, he is the God of the people. అందుకని దేవుడు తనను తాను ఎలాగూ ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉన్నాడు, ఎలాగూ తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. నేను అబ్రహాము అంతటా ఆయన నేను తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. I am the God of the people, I am the God of your forefathers. నీ పితరుల యొక్క దేవుడను నేనే అని చెప్పినప్పుడు మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. భయపడ్డాడు. అయ్యో, ఆ శక్తిని ఆయన చూడలేకపోయాడు. ఆయన తన ముఖమును కప్పుకున్నప్పుడు.